ఉన్నారు అగ్రికల్చర్ ఆఫీసరు, తర్వాత ఇవన్నీ గైడ్లైన్స్ కూడా మీకు మీకు ఒక ఇందిరా సౌర జల ప్రభ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాము. దానిలో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం, మీకు కూడా పర్సనల్ కూడా పంపిస్తాం. సో దీనిలో దీనిలో ఏంటంటే మనకు ఎంపీడీఓగా చైర్మన్ ఉంది మండల్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ కమిటీలో. తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంది, మెంబర్ సెక్రటరీ ఉంది, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ డిస్కామ్ ట్రాన్స్కో రాలే వచ్చారా? ఇక్కడ రా భయ్, ముందుకు రా. నువ్వు మళ్ళీ వచ్చినావా భయ్?
ఎక్కడే ఉన్నాయా?
అప్పుడు మీరు సబ్ ఇంజనీర్ కదా, మరి ఆయన మొన్న వచ్చి నేను రూరల్ అర్బన్ నేనే చేస్తానని చెప్పన్నాడు.
ఏ లేదు సార్ నేను. అంటే మళ్ళీ రీమూవ్ చేస్తాను.
ఓకేనా?
ఓకే.
రైట్. మీరు రూరల్ అర్బనా?
రూరల్.
అతను అర్బన్కి వచ్చిండు.
అర్బన్.
అదే మొన్న గణపతి టైంలో అంతకుముందు ఏదో ప్రోగ్రామ్ ఉంటే మీరు లేరు ఆ రోజు. తర్వాత assistant executive engineer R W S department ఒక ట్రైనింగ్ పోయింది, అమూల్య ఉంది. తర్వాత officer from ground water department నిన్న మాట్లాడితే వాళ్ళ కొత్త జిల్లా మొత్తం ఇద్దరు ముగ్గురు ఉన్నారట. సో వాళ్ళు మనం ఎప్పుడు అవసరం అయితే అప్పుడు వాళ్ళు వాళ్ళ జియాలజిస్ట్ రిపోర్ట్ రిపోర్ట్ ఇస్తారు. మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దీనిలో మెంబరు. తర్వాత ఆఫీసర్ ఫ్రమ్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్, మీరు మీరు లేకపోతే మీ కింద ఇంకెవరైనా అసిస్టెంట్ అని. Forest range officer, deputy range officer member, assistant project officer M G N R E G S A P O member. So ఇది మండల్ లెవెల్ కమిటీ. ఈ మండల్ లెవెల్ కమిటీలో మనము ఇంప్లిమెంట్ చేయాలి. మన ముందున్న కర్తవ్యం ఏంటంటే మన ముందున్న కర్తవ్యం ఏంటంటే మనకు ఆల్రెడీ బెనిఫిషియల్ లిస్టు మనకు పంపించడం జరిగింది. ఏది జిల్లా డిటిడబ్ల్యూ నుంచి పంపించడం జరిగింది, అది కూడా మీకు పంపిస్తాను. అంటే మనకు.